Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు వర్క్ చేసిన బ్లౌజ్ని ఎలా కుట్టుకోవాలనేది మీకు చూపిస్తానండి. అంటే మగ్గం వర్క్ అయినా కానివ్వండి, embroidery work అయినా కానివ్వండి, ఈ విధంగా కుట్టుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడైతే మనం మెయిన్ క్లాత్ తీసుకొని ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకోవాలండి. దీనిపైన లైనింగ్ క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ అనేది నెక్ విడత్ ఎక్కువగా ఉంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి. కింద నేను మెయిన్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ అనేది ఒక హాఫ్ ఇంచు మందము మనకు ఎక్కువ అనేది వచ్చేసింది అనమాట. ఇంకా బెటర్ అండి, ఈ డిజైన్కి ఓన్లీ హాఫ్ ఇంచే వచ్చేసింది. కొన్ని కొన్ని డిజైన్స్కి ఇంకా 1 ఇంచు 1.5 ఇంచు కూడా వస్తాయి అన్నమాట. అంటే డిజైనర్ తయారు చేసిన దాన్ని బట్టి నెక్ విడ్త్ అనేది ఉంటుంది. దాంట్లో మనం చేసేదైతే ఏం లేదు, కానీ కుట్టేటప్పుడు మాత్రం మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మెయిన్ క్లాత్ని ఇలాగా సమానంగా ఫోల్డ్ చేసుకోవాలండి. కింద ఉన్న క్లాత్ని మీద ఉన్న క్లాత్ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే టక్సులు పెట్టుకున్నామో, అంటే గుర్తు కోసం మనం టక్సులు పెట్టుకున్నాం కదా, ఎంత ఎక్కువగా ఉంది అనేది, సో అదొకటి గుర్తు పెట్టుకొని ఇలాగా క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే నెక్ అనేది చిన్నగా అయిపోతుంది అనమాట, అంటే దగ్గరికి వచ్చేస్తుందండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దీనిపైన లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని చూడండి, మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా, లెఫ్ట్ సైడ్ కరెక్ట్గా వచ్చిందా లేదా, రైట్ సైడ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది సెంటర్ మీద మీరు కరెక్ట్గా పెట్టుకోండి. అంటే మెయిన్ క్లాత్ సెంటర్ మీద లైనింగ్ క్లాత్ సెంటర్ అనేది పెట్టేసుకొని కరెక్ట్గా చూసుకోండి. మీకు కరెక్ట్గా వచ్చినప్పుడే మీరు రౌండ్గా కుట్టుకోండి. లేదు ఇంకొంచెము నెక్ విడ్త్ అనేది ఎక్కువ ఉంది అనుకుంటే ఇంకొక కుట్టు అనేది మళ్ళీ క్రాస్గా వేసుకొని లైనింగ్ క్లాత్కి మనం కరెక్ట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకోండి. సెంటర్ అనేది కరెక్ట్గా చూసుకొని పెట్టుకున్న తర్వాత ఇలాగా స్ట్రెయిట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మీకు వీడియోలో కరెక్ట్గా అర్థమైపోతుంది చూడండి. నేను కింద సెంటర్ ఉందా లేదా అని చూసుకున్నాను మెయిన్ క్లాత్కి, అలాగే పైన లైనింగ్ క్లాత్ కూడా సెంటర్ ఉందా లేదా అనేది చూసుకొని ఇలా స్ట్రెయిట్గా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చానన్నమాట. ఇక్కడ వరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ పాదాన్ని పైకి లేపుకొని మళ్ళీ రివర్స్లో కుట్టు అనేది వేసుకుంటున్నాను. మీరు అక్కడే దారం కట్ చేసుకోవచ్చు, కాకపోతే మనకు మిషన్ మీద అంతా ఇరుకిరుకుగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ పాదాన్ని లేపి రివర్స్లో కుట్టు అనేది వేసుకున్నాను. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ నెక్ చుట్టూ రౌండ్గా కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఇక్కడ చూడండి, మనము మధ్యలో కుట్టు వేసుకోవడం వల్ల మనం కట్ చేసుకున్న లైనింగ్కి ఈ మెయిన్ క్లాత్ యొక్క విడ్త్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా కరెక్ట్గా సరిపోతే మీకు బ్లౌజ్ అనేది అస్సలు భుజాలు జారవండి, కరెక్ట్గా ఉంటుంది, మంచిగా నీట్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనకు నెక్ రౌండ్ అయితే సేమ్ ఏ విధంగా ఉందో అదే విధంగా సూదిని అడ్జస్ట్ చేసుకుంటూ మెల్లిమెల్లిగా వేళ్ళతో తిప్పుకుంటూ రౌండ్గా కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి.
వర్క్ చేసిన బ్లౌజులకు అట్లాగే మనం కుట్టుకునే డైలీ వేసుకునే బ్లౌజులకు ఉండే తేడా ఇదే అన్నమాట. ఆ బ్లౌజ్ లాగా ఈ బ్లౌజులు కుడితే అసలు సెట్ అవ్వవండి. సో కొంచెం గమనించండి. ఇట్లా కుడితే కనుక మీకు బ్లౌజులు సూపర్గా కనిపిస్తాయి, బాడీకి అద్దినట్టుగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలాగ రౌండ్గా కుట్టు వేసుకున్న తర్వాత నెక్కుకి పక్కనే ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని మనకు రౌండ్ షేప్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా మీరు కట్ చేసుకోండి. సో ఇట్లా కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇలాగ టక్సులు అనేది పెట్టేసుకోవాలి. ఇలా టక్సులు పెట్టుకోవడం వల్ల మీకు నెక్ అనేది రౌండ్గా తిరుగుతుందనమాట. సో ఇట్లాగా మెయిన్ క్లాత్ అనేది పైన ఉండాలి, లైనింగ్ క్లాత్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని దీనిపైన చుట్టూ కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే కంప్యూటర్ వర్క్ వేసేవాళ్ళు నెక్ పెద్దగా వేస్తున్నారు, మగ్గం వర్క్ వేసేవాళ్ళు నెక్ పెద్దగా వేస్తున్నారు, మేము కరెక్ట్గానే కుడుతున్నాం కానీ వాళ్ళే పెద్దగా వేసి ఇచ్చిండ్రు అనేసి ఒక అపోహ అన్నమాట. కానీ వర్క్ ఎట్లా వేసినా కూడా కుట్టుకునే అంత టాలెంట్ మనలో ఉండాలండి. అప్పుడే మనము కరెక్ట్ టైలర్లు అనమాట. అంతేగాని ఒకరిని తప్పు పట్టాలని అట్లా చేయొద్దు. మనకు తెలుసో తెలియకనో మనం ఏదో ఒక మిస్టేక్ చేస్తూ ఉంటాము, దాన్ని మనం సవరించుకోవడానికి ట్రై చేయాలి తప్పించి ఇంకొకరి పైన నింద అనేది వేయకూడదండి. సో వర్క్ చేసిన వాళ్ళది తప్పు అని అనుకుంటే మేము వర్క్ చేసే వాళ్ళం ఏంటంటే డిజైన్ వేసిన వాళ్ళది తప్పు అని మేము అనుకోవాల్సి వస్తుంది. అంటే డిజైన్ వేసే వాళ్ళు ఒక్కొక్కరికి బాడీకి ఒక్కొక్క డిజైన్ అనేది తయారు చేయలేరు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు ఏంటంటే 6 ఇంచుల వెడల్పు అనేది కరెక్ట్గా వేసిస్తారనమాట. దాన్ని మనం మన బాడీకి తగ్గట్టుగా మనము అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి. సో ఇప్పుడైతే అర్థమైంది కదా. సో ఇట్లా కుట్టేసుకున్న తర్వాత నెక్ చుట్టూ రౌండ్గా కుట్టు వేసుకున్న తర్వాత మిషన్కి పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని ఈ మెయిన్ క్లాత్ ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా ఇట్లా చేత్తోనే నీట్గా అనుకుంటూ సమానంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఇట్లా మెయిన్ క్లాత్ మీద నుంచి కుట్టుకోవడం వల్ల మనకు బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. అదే మీరు లైనింగ్ మీద పెద్ద కుట్టు అనేది వేసుకుంటూ వచ్చారనుకోండి, మీరు మీద బాగానే కుడుతున్నామని మీరు అనుకుంటారు, కానీ కింద ఏంటంటే లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది ముడత పడిపోతూ ఉంటుంది. అది మనము బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇట్లా మెయిన్ క్లాత్ మీదనే మీరు కుట్టు అనేది వేసుకోండి. కింద మనకు లైనింగ్ క్లాత్ నీడ అనేది మనకు పైన కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి లైనింగ్ క్లాత్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మీరు పైనుంచి చూసుకొని ఇలా కుట్టు అనేది వేసుకోండి. సో ఇట్లా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకోండి ఇలా అన్నమాట. మీరు మొదటిగా మన ఛానల్ని కనుక చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఇట్లాంటి మంచి మంచి టిప్స్ అన్నీ కూడా తెలుసుకోగలుగుతారు.
ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ టక్స్లు అనేది వేసుకోవాలండి. బ్యాక్ టక్స్ల కోసం ఇక్కడ బ్లౌజ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని మనం ఎక్కడైతే కరెక్ట్గా స్కేల్తోని మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి ఒకసారి ఇట్లా ఫోల్డ్ చేసుకొని అక్కడ చిన్న టక్సులు పెట్టుకోండి. ఇట్లా టక్సులు పెట్టుకోవడం వల్ల మనకు రెండు టక్సులు అనేది కూడా భుజానికి ఎదురుగా సమానంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా మనము కింద నుంచి ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది పట్టుకొని ఇలా షార్ప్గా కుట్టు అనేది వేసుకోవాలండి. ఒక 3.5-4 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇంకొక వైపు కూడా మనకు టక్స్ అనేది వచ్చింది కదా, ఆ టక్స్ని కూడా సేమ్ ఇదే విధంగా కింద నుంచి హాఫ్ ఇంచు ఉండేలాగా పైనకి ఇట్లా షార్ప్గా 3.5 ఇంచులతోనే ఇట్లా కుట్టుకోవాలన్నమాట. పొడవు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని ఇట్లా సమానంగా ఫోల్డ్ చేసి చూడండి. నడుముని సగానికి మడిచిన తర్వాత మనకు రెండు టక్సులు కూడా సమానంగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇట్లా కుట్టుకున్న తర్వాత నేనైతే దీనికి పైపింగ్ వేసుకుందాం అనుకుంటున్నానండి. Actually gold colour shining cloth ఉంటుంది కదా, సో ఆ షైనింగ్ క్లాత్ వేద్దాం అనుకున్నాను, కానీ ఆ షైనింగ్ క్లాత్ ఎందుకో కుచ్చుకుంటుంది, అంత కంఫర్ట్గా అనిపించట్లేదు. అందుకని చెప్పేసి నేను వైట్ క్లాత్ పైన ఆల్రెడీ డిజైన్లో నేను పింక్ అనేది పెట్టుకున్నాను కాబట్టి ఏ కలర్ అయినా బాగానే ఉంటుంది. నేను యాడ్ చేసిన దాంట్లో ఏ కలర్ క్లాత్ దొరికినా పైపింగ్కి బాగానే ఉంటుంది. సో నా దగ్గర అయితే పింక్ క్లాత్ అనేది ఉందన్నమాట. దాంతోనే నేను పైపింగ్ అనేది వేసుకుంటున్నానండి. పైపింగ్ కోసం ఇక్కడ నేను స్ట్రేట్గా ఉన్న ఒక పీస్ తీసుకొని ఒకవైపు అంచులు అనేది కుట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అట్లా అయిపోతుందండి. డేలో వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటే వెహికల్ సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంది. వీడియో అనేది స్టాప్ చేసుకుంటూ మళ్ళీ ఆన్ చేసుకుంటూ అట్లా ఉండాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా డేలో కుదరదు, ఇంకా నైట్ టైం పెట్టుకుంటే బెటర్ అని చెప్పేసి బాబు పడుకున్న తర్వాత నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 10:30 అయిపోతుంది. అందుకే కుక్కలు అట్లా మొరుగుతున్నాయి. సో ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన మనము పైపింగ్ కోసం వేసుకున్న క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ పెట్టుకొని స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ కుట్టు వేసుకునేటప్పుడు మనం కటింగ్ చేసుకునేటప్పుడు నడుం కోసం కింద హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వదులుకుంటాం కదా, ఆ హాఫ్ ఇంచ్ అనేది ఇప్పుడు దీంట్లో వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా మెజర్ చేసుకున్న దగ్గరికి వస్తుంది. ఇప్పుడు ఇట్లా కుట్టేసుకున్న తర్వాత దీని లోపల పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టేసుకొని నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకోవాలండి. పైపింగ్ థ్రెడ్స్లో మనకు 3 రకాలు ఉంటాయన్నమాట. అంటే కొంచెం సన్నగా ఉంటుంది, లావుగా ఉంటుంది, ఇంకా కొంచెం లావుగా ఉంటుంది. మీకు ఏది బెటరో అది చూసుకొని తీసుకోండి. ఒక బండిల్కి వచ్చేసి 30 రూపీస్ అట్లా ఉంటుందన్నమాట. నేనైతే ఒక ప్యాకెట్ తెచ్చుకుంటాను, దాంట్లో 6 వస్తాయి. హోల్సేల్లో తీసుకుంటే బెటర్ కదా, మనకి ఎప్పుడైనా కూడా పైపింగ్ వేయాల్సిందే. ప్రతిసారి 30 రూపాయలు పెట్టి తెచ్చుకుంటే ఎందుకని చెప్పేసి నేను ఒకటేసారి తెచ్చుకుంటా.
ఈ పైపింగ్ థ్రెడ్ అనేది క్లాత్ లోపల పెట్టుకొని ఇట్లా వేసుకోవడం వల్ల మనకు పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి, బోటిక్ స్టైల్లో వస్తుందన్నమాట. థ్రెడ్ లేకపోతే నార్మల్గా కుట్టుకున్నాం అనుకోండి, అంటే సీనియరు వాళ్ళు కుట్టే వాళ్ళైతే అట్లా కుట్టుకోవచ్చేమో మేబీ. కాకపోతే బిగినర్స్కైనా ఫాస్ట్గా కుట్టాలి అనుకునే వాళ్ళకైనా ఇట్లా థ్రెడ్ పెట్టుకొని కుట్టుకుంటే మంచి నీట్గా వస్తుంది. ఇలా పైపింగ్ వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. మనకు లోపల ఉన్న క్లాత్ అనేది పైకి లేవకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అనేది కుట్టుకోవాలి. మనము ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, మెయిన్ క్లాత్ పైన మళ్ళీ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని నెక్ రౌండ్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా వచ్చేలాగా ఇలా కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ థ్రెడ్ అనేది తెగకుండా అక్కడక్కడ ఇలా టక్స్లు అనేది ఇచ్చేసుకోండి. ఇలా టక్స్లు వేసుకోవడం వల్ల నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుందన్నమాట. ఇట్లా లైనింగ్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని మెయిన్ క్లాత్ పైన కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ గోల్డ్ కలర్లో మీకు నెక్ అనేది కనిపిస్తుంది కదా, అది కొంచెం మందంగా ఉంది, సూది అనేది దానికి దిగట్లేదు అనమాట. అందుకని నేను దానికి పక్కనే మళ్ళీ కుట్టు అనేది ఇట్లా వేసుకుంటూ వస్తున్నాను. మనకు నెక్ అనేది కరెక్ట్గా షేప్ అనేది రావాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ వర్క్ వేసిన బ్లౌజెస్కి నెక్ మనకు పైపింగ్ లాగా గోల్డ్ కలర్తో ఇచ్చింది కదా, దానికి పక్కనే మళ్ళీ క్లాత్ అనేది ఉంచేలాగా అట్లా కుడుతున్నారనమాట. అది తప్పండి, అట్లా చేయొద్దు. మనకు నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో ఆ లైన్ వరకు కరెక్ట్గా రావాలన్నమాట. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇట్లా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ మిషన్కి పెద్ద కుట్టు పెట్టేసుకొని దీనికి ముడతలు లేకుండా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇట్లా వేళ్ళతోని సమానంగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలండి. మనకు టైం కొంచెం ఎక్కువగా పట్టినా పర్లేదు, కానీ బ్లౌజు నీట్గా ఉన్నప్పుడే కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. రోజుకు 4-5 బ్లౌజులు కుట్టాలి అని చెప్పేసి ఫాస్ట్గా కుట్టుకుంటూ వెళ్ళామనుకోండి, నీట్గా లేని బ్లౌజెస్ వేస్ట్ కదా. వాళ్ళు డబ్బులు ఇచ్చినా కూడా డిసప్పాయింట్ అయిపోతారనమాట, హ్యాపీగా అయితే తీసుకోరు. అందుకని చెప్పేసి వందలకు వందలు మనకి ఇచ్చేసి బ్లౌజులు కుట్టమని మన మీద నమ్మకంతో ఇస్తే మనం బ్లౌజులు అట్లా ఫాస్ట్గా కుట్టేసి మనం ఖరాబ్ చేయలేం కదా. అందుకని చెప్పేసి నీట్గా ఆ క్లాత్ అనేది స్మూత్గా జరుపుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కుట్టుకున్న తర్వాత ఇంకొక వైపు మళ్ళీ పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని ఈ మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పార్ట్కి పైపింగ్ వేసుకున్నా పర్లేదు, లేకపోతే హిమ్మింగ్ చేసుకున్నా పర్లేదు అనమాట. ఇట్లా ఇంకొక వైపు కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే వేసుకుంటున్నానండి. షేప్ బెల్ట్ కోసము మెయిన్ క్లాత్ మీద 2 లైనింగ్ క్లాత్ పీసులు అనేది పెట్టుకొని ఇలా స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు లెంత్తో కుట్టు అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా పక్కకు పెట్టేసి దీని మీద స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన కూడా ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల నీట్గా కనిపిస్తుంది అనమాట షేప్ బెల్ట్. సో ఇట్లా వీడియోలో చూపించినట్టుగా మీరు షేప్ బెల్ట్ అయితే కుట్టేసుకోండి.
ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోవాలి. నేను ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. దీనికి పైన మనం కుట్టు వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నేను షేప్ బెల్ట్ అనేది లోడింగ్ చేస్తాను, అందుకని చెప్పేసి నేను పైన కుట్టు అనేది వేయట్లేదు, ఓన్లీ కింద మాత్రమే వేసాను. ఇప్పుడు మనము బ్లౌజ్కి ఇట్లా టక్స్లు అనేది పెట్టుకోవాలన్నమాట. దానికోసము షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసుకొని, ఇది వచ్చేసి మనకు మెయిన్ టక్స్ అండి. మెయిన్ టక్స్ కోసము ఒక 1 ఇంచ్ అయినా ఉండాలన్నమాట. 1 ఇంచుతో ఇట్లా క్రాస్గా లైన్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ లైన్ పొడవు వచ్చేసి ఒక 2 ఇంచులు ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఈ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఇంకొక టక్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కింద మనం పెట్టుకున్న మెయిన్ టక్స్ని బేస్ చేసుకొని చంక దగ్గర నుంచి ఇంకొక టక్స్ అనేది వేసుకోవాలండి. ఇట్లా 3 టక్స్లు అనేది వేసుకున్నాను. మనకి ఇలాగే షార్ప్గా వస్తుంది. ఇట్లా వస్తేనే మనకు బ్లౌజ్ అనేది మంచిగా ఫిట్టింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇట్లా కుట్టుకున్న తర్వాత ఒక మెయిన్ క్లాత్, ఒక లైనింగ్ క్లాత్ దీనిపైన పెట్టేసుకున్నాను. షేప్ బెల్ట్ కుడుతున్నానండి. ఒక main cloth piece, lining cloth piece అనేది దీని మీద పెట్టేసుకొని ఇలాగా కుట్టు అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇంకొక క్లాత్ అనేది మనకు పక్కన ఉంది, మీకు కనిపిస్తుంది కదా. సో ఆ క్లాత్ అనేది పక్కకే ఉన్నది. ఈ రెండు క్లాత్ అనేది నేను కుడుతున్నా. ఇప్పుడు దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకొని రివర్స్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ పైన ఉన్న క్లాత్ని ఇట్లాగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అంటే లోపల మనకు ఖర్చు అనేది లోపలికే ఉండిపోతుంది. ఈ క్లాత్తోని ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల లోపల ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా లోపలే ఉండిపోతుంది, మనకు పైకి మాత్రం నీట్గా కనిపిస్తుంది చూడండి. అట్లాగే మనకు క్లాత్ కొంచెం రఫ్గా ఉంటే కనుక కుచ్చుకోకుండా ఉంటుంది. అలాగే ఇట్లాంటి ఆకుపట్టు క్లాత్లు ఏంటంటే మనకు పక్కకు పీసులు అనేది వెళ్ళిపోతాయి కదా, ఆ పీసులు అనేటివి కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా సమానంగా షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్కు సమానంగా కట్ చేసుకున్న తర్వాత చివరికి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకొక వైపు కూడా నేను ఇట్లాగే ప్లీట్స్ షేప్ బెల్ట్ అనేది కుట్టేసుకున్నానండి. రెండు కూడా సమానంగా ఉండాలి. అంటే ఇప్పుడు మనము ఒక పార్ట్ డిజైన్ వేసుకున్న దానికంటే ఇప్పుడు ఇంకొక పార్ట్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే మనము మళ్ళీ పైపింగ్ వేసుకునేటప్పుడు క్లాత్ అనేది తగ్గుతుంది కదా, సో అందుకని. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి కోసము నేను క్లాత్ అనేది రెడీ చేసుకుంటున్నానండి. కాజాకి ఏంటంటే మనకు డబల్గా క్లాత్లు అనేది ఉండాలన్నమాట. Main cloth lining cloth attach చేసుకొని ఇట్లా ఒక సైడ్ అంచు అనేది కుట్టుకోండి. ఇప్పుడు నేను కట్ చేసే క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టి అనమాట. ఉక్స్ పట్టీకి మనకు క్లాత్ కొంచెం ఒక 1.5 ఇంచు విడుతుంటే సరిపోతుంది. పొడవు వచ్చేసి తర్వాత అయినా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రైట్ సైడ్ వచ్చేసి నేను ఉక్స్ పట్టి అనేది వేస్తున్నానండి. ఈ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. మనము neck దగ్గర క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలండి. అలాగే స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత కింద కూడా లైనింగ్ క్లాత్ అనేది ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకొని రఫ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా పక్కనకి పెట్టేసుకొని దీని మీద ఇంకొక కుట్టు అనేది వేసుకొని కింద మళ్ళీ రఫ్ అనేది చేసేయాలి. ఇలా వేయడం వల్ల క్లాత్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోండి. మేము వచ్చేసి రైట్ సైడ్కి ఉక్సులు అనేది వేసుకుంటాము. కొంతమంది ఏంటంటే లెఫ్ట్ సైడ్ కూడా వేసుకుంటారు. ఎవరి చాయిస్ వాళ్ళదనమాట. ఎటు వేసుకున్నా కూడా కుట్టుకోవడం అయితే ఇదే పద్ధతి అండి. ఇప్పుడైతే మనకు ఉక్స్ పట్టి అనేది కంప్లీట్ అయిపోయింది. నేను రైట్ సైడ్ వైపు ఉక్స్ పట్టి అనేది వేసానండి. కొంతమంది లెఫ్ట్ సైడ్ కూడా వేసుకుంటారు. ఎట్లా వేసుకున్నా కూడా కుట్టే పద్ధతి అయితే ఇదే అనమాట. ఇప్పుడు కాజా పట్టి కోసము ఫ్రంట్ పార్ట్ ఇంకొక వైపు ఉంది కదా, దాన్ని ఇట్లా రివర్స్లో పెట్టేసుకొని దీని మీద క్లాత్ అనేది పెట్టేసుకొని ఇట్లా స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకుంటున్నాను. కింద కొంచెం క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని రఫ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ క్లాత్ని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి. మీకు ఇక్కడ కొంచెం మిషన్ అనేది అడ్డుగా ఉంది. సో నేను నెక్స్ట్ టైము బెటర్గా చూపిస్తాను మళ్ళీ ఏదైనా వీడియో తీస్తే. ఇక్కడైతే కొంచెం మీరు అబ్జర్వ్ చేయండి. క్లాత్ని పైనకి పెట్టేశానండి. ఉక్స్ పట్టి ఏంటంటే మనము క్లాత్ని లోపలికి పెట్టుకుంటాము. కాజా పట్టికి ఏంటంటే క్లాత్ని పైకి పెట్టేసుకొని మనం ఇలా కుట్టు అనేది వేసుకుంటాం అన్నమాట. సో వీడియోలో చూడండి, మీకు కరెక్ట్గా అర్థమైపోతుంది. మళ్ళీ దీనికి పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసుకున్నాను అనమాట. దీంట్లో మనము కాజాలు అనేది కుట్టుకోవాల్సి ఉంటుంది చేత్తో. ఇప్పుడు neck దగ్గర ఇట్లా కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు సమానంగా వచ్చిందా లేదా అనేది చూసుకోండి. ఒక పావు ఇంచు ఎక్కువగానే రావాలండి, ఎందుకంటే మనం దీనికి పైపింగ్ వేసుకుంటాం కదా, ఆ పైపింగ్ వేసుకునేటప్పుడు క్లాత్ అనేది తగ్గి రెండు కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. సో పైపింగ్ కోసం అయితే నేను ఇక్కడ పింక్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నాను. చెప్పాను కదండి, గోల్డ్ కలర్ క్లాత్ అనేది కుచ్చుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇదైతే మెత్తగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి ఈ పైపింగ్ అనేది వేసుకుంటున్నాను. సో నేనైతే మీకు చాలా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో అర్థం చేసుకోండి. ఒకవేళ అర్థం కాకపోతే కనుక ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, కరెక్ట్గా అర్థమైపోతుంది. నేను ఎక్కడా కూడా మీకు మిస్టేక్ అనేది చెప్పట్లేదు, కరెక్ట్గా చెప్తున్నాను. వీడియోని ఫాలో అయ్యి మీరు కనుక వర్క్ బ్లౌజెస్ కుట్టుకుంటే మీకు కరెక్ట్ ఫిట్టింగ్తో మీకు బ్లౌజులు అనేది వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ క్లాత్ పైన ఒక హాఫ్ ఇంచు, ఈ హాఫ్ ఇంచుతో మనం ఇలాగా నెక్ ఎలా అయితే ఉందో సేమ్ ఈ క్లాత్ని కూడా అలాగా మీరు కుట్టు అనేది వేసుకోండి. మనము ఈ క్లాత్ వచ్చేసి క్రాస్లో తీసుకున్నాం కాబట్టి మనకు రౌండ్గానే వస్తుంది. పైపింగ్ వేసుకోవడానికి neck దగ్గర అయితే మనం క్రాస్గానే తీసుకోవాలండి. నడుం పట్టికి మనం స్ట్రేట్ పీస్ తీసుకున్నా పర్లేదు, కానీ neck దగ్గర వేసుకోవడానికి కంపల్సరీగా మనము క్రాస్ పీసులే తీసుకోవాలన్నమాట పైపింగ్ క్లాత్ వచ్చేసి. ఇప్పుడు దీనికి మధ్యలో నేను థ్రెడ్ అనేది పెట్టేసుకొని ఇట్లాగా రౌండ్గా neck అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ రెండు కూడా సమానంగా వచ్చాయి, టక్స్లు కూడా సమానంగా వచ్చినాయి అన్నమాట. ఇట్లా కుడితే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. మెడ దగ్గర కొంచెం హాఫ్ ఇంచ్ కంటే ఇంకొంచెం కిందికి కుట్టు అనేది వేసుకొని భుజానికి కలిపేసుకోవాలండి. ఇక్కడ కొంచెం కిందికి అనేది వేసుకోవడం వల్ల మనకు భుజాలు అనేది జారకుండా ఉంటుంది. అంటే మనం భుజాలకి ఓన్లీ హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా కట్ చేసుకునేటప్పుడు, భుజం దగ్గర ఏంటంటే కొంచెం కిందికని కుట్టుకుంటే భుజాలు అనేది జారవు అన్నమాట. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఉండేలాగా చూసుకొని ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత మెడకు వచ్చేసరికి కొంచెం ఇంకా కిందికి అనేది కుట్టుకోవాలండి. ఇట్లా వేసుకోవడం వల్ల మీకు భుజాలు అనేది జారవు, కరెక్ట్గా ఉంటుంది. మీకు వెనకాల థ్రెడ్స్ లేకపోయినా కూడా పర్లేదు. నేను థ్రెడ్స్ పెట్టుకుందామని చెప్పేసి హ్యాంగింగ్స్, డోరీస్ అవన్నీ ప్రిపేర్ చేసుకున్నా కానీ బాడీకి కరెక్ట్గా ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను థ్రెడ్స్ కూడా పెట్టలేదండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి లోత్ అనేది తీస్తున్నాను అనమాట. రెండింటికి మనం లోత్ అనేది తీసుకోవాలి. మనము ఈ బ్లౌజు కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీసుకున్నాం కదా, సో ఇప్పుడు హ్యాండ్కి కూడా లోత్ అనేది తీసుకున్నాము. ఫ్రంట్కి ఈ లోతులు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అండి. ఈ హ్యాండ్ని ఇట్లా సమానంగా సగానికి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలో ఇలాగా ఒక చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న లైనింగ్ని కూడా తీసుకొని ఈ లైనింగ్ని కూడా ఇట్లా డబల్గా ఫోల్డ్ చేసుకొని టక్స్ అనేది రెండు కూడా ఎదురెదురుగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు మనకు డిజైన్ అనేది అటు సగం వస్తుంది, ఇటు సగం వస్తుంది. ఒకే హ్యాండ్కి చుట్టూ కూడా కరెక్ట్గా సరిపోతుంది. అట్లా కాకుండా మీకు నచ్చినట్టుగా మీరు పెట్టేసుకొని కుట్టుకున్నారనుకోండి, డిజైన్ అంతా కూడా ఒకటే వైపు వస్తుంది అనమాట. కాబట్టి లైనింగ్ క్లాత్కి సెంటర్ని ఫోల్డ్ చేసి మధ్యలో ఒక టక్స్ పెట్టుకోండి. అట్లాగే మెయిన్ క్లాత్కి కూడా సెంటర్గా ఫోల్డ్ చేసుకొని ఒక టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ లైనింగ్ క్లాత్ని ఇట్లా పక్కకు పెట్టేసుకొని మళ్ళీ మీద ఇంకొక కుట్టు అనేది వేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకొని మీద ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. ఇట్లా అన్నమాట. స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ నేను ఒకటే హ్యాండ్ చూపిస్తానండి, ఇంకొక హ్యాండ్ అంటే మళ్ళీ వీడియో లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుంది. సో ఒక హ్యాండ్ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా మీరు ఇంకొక హ్యాండ్ కూడా కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి పెద్ద కుట్టు పెట్టేసుకొని ఈ మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇట్లా చేతి సహాయంతో వేళ్ళతోనే నీట్గా సర్దుకుంటూ కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. హ్యాండ్ లోత్ అనేది ఫ్రంట్ లోతుకి రావాలండి, అదొక్కటి మీరు చూసుకోండి. ఇట్లా టక్స్లు అనేది పెట్టుకోండి, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా కుట్టుకోగలుగుతారు. ఇప్పుడు సెంటర్లో హ్యాండ్ అనేది పెట్టేసుకొని ఒకవైపు కుట్టుకోవాలి.
ఇట్లా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టుకోవాలి. మనము బ్లౌజ్ని కానీ హ్యాండ్ని కానీ ఎక్కడ కూడా లాగకూడదండి. ఎట్లా ఉంటుందో అట్లనే కుట్టుకోవాలి, కానీ క్లాత్ని ఇట్లా లాగినట్టుగా కుట్టుకోవద్దు. అట్లా కుడితే ముడతలు అనేది వస్తాయి. ఇప్పుడు ఒకవైపు కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వైపు ఇంకొక సగం అనేది మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇట్లా కుట్టు అనేది వేసుకోండి. ఇట్లా కుట్టుకు వేసుకోవడం వల్ల హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇట్లా అన్నమాట. ఇట్లా కుట్టు వేసుకున్న తర్వాత డబల్గా ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే హ్యాండ్ అనేది గట్టిగా ఉంటుంది. సేమ్ ఇంకొక వైపు కూడా ఇంకొక హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేది వేసుకుంటున్నానండి. కాజా పట్టికి మనం మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ కాజాకి ఒక మార్కింగ్ వేసుకోండి. అట్లాగే ఇప్పుడు ఉక్స్ పట్టీకి మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ కుట్టు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ వర్క్ చేసిన బ్లౌజ్ ఉంది కదా, దీన్ని ఈ నడుముని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇట్లా మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ ఆది బ్లౌజ్ నడుముని కూడా ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని కుట్టు ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇట్లా కింద వైపును కూడా ఇంకొక మార్కింగ్ అనేది మనకు కనిపించేలాగా పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకొని మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ హ్యాండ్ని కూడా సగానికి ఫోల్డ్ చేసి ఈ క్లాత్ పైన పెట్టేసుకొని కుట్టు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇంకొక హ్యాండ్కి కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువగా ఉంది అని చెప్పేసి మీరు స్కిప్ చేసుకుంటూ చూడకండి, అర్థం కాదు. వీడియోని కంప్లీట్గా చూస్తేనే మీకు టిప్స్ అన్నీ కూడా కరెక్ట్గా అర్థమైపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇట్లా కుట్టు వేసుకున్న తర్వాత మనము పైనుంచి కుట్టు అనేది వేసుకోవాలండి. కింద నుంచి కుట్టు వేసుకుంటే మీకు చంకలు అనేది సమానంగా రావు. ఇట్లా పైనుంచి కుట్టు వేసుకున్నారనుకోండి మీకు చంకలు అనేవి రెండు కూడా సమానంగా వస్తాయి. ఇప్పుడు ఇట్లా కింద ఉన్న చంక పైన ఉన్న చంక ఈ రెండు కూడా ఖర్చులు అనేది పైకి ఉండేలాగా చూసుకొని మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చంకని మీరు ఆర్మ్ రౌండ్ని మీరు ఒకసారి చెక్ చేసుకొని మార్కింగ్ అనేది వేసుకోండి. ఎక్కడ కుట్టు కనిపిస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఇప్పుడు ఇట్లా స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకోండి. మనకు ఈ క్లాత్ ఉంది కదా, హాఫ్ ఇంచు చంక క్లాత్ అనేది, అది మిషన్కి ఎదురుగా ఉండేలాగా చూసుకోండి, కిందికి ఉండకూడదు. మిషన్కి ఎదురుగా ఉండేలాగా చూసుకొని ఇట్లా సమానంగా మనం పెట్టుకున్న మార్కింగ్లను కలుపుకుంటూ ఇట్లా కుట్టు అనేది వేసుకోవాలండి. కింద రఫ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ ఈ క్లాత్ని ఇట్లా రివర్స్లో తిప్పేసుకొని కింద రఫ్ అనేది ఇచ్చేసుకొని పైకి మళ్ళీ సమానంగా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా మీకు కనిపిస్తుంది కదా చంక దగ్గర ఖర్చులు, అవి మళ్ళీ పైకి ఉండేలాగా చూసుకోండి. అంతే అండి, మనకు బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత నీట్గా ఉందో చూడండి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ వేసుకొని మీకు చూపిస్తాను ఫిట్టింగ్ ఎట్లా వచ్చింది అనేది. ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే చాలా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను మీకు చెప్తున్నాను కానీ వెహికల్ సౌండ్కి అది మీకు వినిపించట్లేదు, అందుకని చెప్పేసి మళ్ళీ వాయిస్ అంతా కూడా మ్యూట్ పెట్టేసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే వైట్ కలర్ పైన ఇన్ని కలర్స్ పెట్టేసి నేను వర్క్ అనేది చేశాను కదా, దీంట్లో ఏ కలర్ శారీ అయినా కూడా దీనికి మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ప్లెయిన్ శారీ అయితే ఈ బ్లౌజ్కి చాలా బాగుంటుందండి. ఓకే అండి, నేను చెప్పినట్టుగా మీరు కూడా ఒకసారి బ్లౌజ్ని ట్రై చేసి చూడండి, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. దీనికి డోరీస్ అనేది నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే భుజాలు కరెక్ట్గా ఉంటాయి అందుకని చెప్పేసి నేను యాడ్ చేయలేదు. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని డైలీ చూడండి.